ipl 2024 సీజన్కు సంబంధించిన వేలం కోసం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీ జట్టు స్టార్ బౌలర్ అయిన జోష్ హజిల్వుడ్ను రిలీజ్ చేసింది. దీంతో ఇతన్ని టార్గెట్ చేసేందుకు కొన్ని టీమ్స్ అయితే ఆసక్తిని కనబరుస్తున్నాయి. ఆ విధంగా జోష్ హజిల్వుడ్ను టార్గెట్ చేసే మూడు టీమ్స్ చూసినట్టయితే ముందుగా చెన్నై సూపర్ కింగ్స్. 2020 సీజన్తో పాటు 2021 సీజన్లో జోష్ హజిల్వుడ్ సిఎస్కే తరపున ఆడడం జరిగింది. 2021 సీజన్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరిచాడు. అయితే సిఎస్కే ప్రస్తుతం కైల్ జేమిసన్, డ్వేన్ ప్రిటోరియస్ వంటి విదేశీ బౌలర్లను అయితే వదిలివేసింది ఈసారి వేలంలోకి. దాంతో ఆ జట్టుకు ఒక విదేశీ పేసర్ అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో తమ టీంకి ఆడిన అనుభవం ఉన్న జోష్ హజిల్వుడ్ను సిఎస్కే టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సెకండ్ టీం చూసినట్టయితే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు. ఈ టీంలో చెప్పుకోదగ్గ దేశీయ బౌలర్లు అయితే చాలా మంది ఉన్నారు. భువనేశ్వర్ కుమార్, టి నటరాజన్, ఉమ్రాన్ మాలిక్ వంటి ప్లేయర్లు ఉన్నప్పటికీ చెప్పుకోదగ్గ విదేశీ బౌలర్ మాత్రం అంతగా లేరు. ఒకే ఒక్క బౌలర్ ఉన్నాడు, మార్కో జెన్సన్. దీంతో ఈ టీం కూడా ఒక మంచి విదేశీ పేస్ బౌలర్ అవసరం అయితే ఉందన్నమాట సన్ రైజర్స్ కు. ఈ క్రమంలోనే మనకు ఇతన్ని టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎవరిని? జోష్ హజిల్వుడ్ను. ఇతన్ని లేకపోయినట్లయితే మనకు ఇంకొక ఆస్ట్రేలియా బౌలర్ అయిన ప్యాట్ కమిన్స్ను కూడా టార్గెట్ చేయవచ్చు sun Risers team. Next third team చూసినట్టయితే గుజరాత్ టైటాన్స్. గుజరాత్ టైటాన్స్ ఈసారి చూసుకున్నట్టయితే చాలా మంది ప్లేయర్లను అయితే వదిలివేసింది. అందులో Alzarri Joseph, Odean Smith, Shivam Mavi, Yash Dayal వంటి పేసర్లు అయితే ఆ టీం నుంచి అయితే వెళ్ళిపోవడం జరిగింది. దీంతో గుజరాత్ టీం కూడా మంచి పేస్ బౌలర్ అవసరం అవుతుంది. ఎక్స్పీరియన్స్ కలిగిన జోష్ హజిల్వుడ్ ఆ టీంకు సెట్ అయ్యే బౌలర్గా ఉన్నాడు. మొహమ్మద్ షమీతో కలిసి జోష్ హజిల్వుడ్ కలయిక అనేది చాలా బాగుండే అవకాశం ఉంది. ప్రత్యర్థి జట్లకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలోనే గుజరాత్ జట్టు కూడా జోష్ హజిల్వుడ్ను టార్గెట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. జోష్ హజిల్వుడ్ వచ్చేసారి ఏ టీంకు ఆడతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.